ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తాను బాధితుడినేనని తెలంగాణ టీడీపీ నాయకుడు వెజండ్ల కిషోర్ బాబు సిట్ అధికారులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు తన ఫోన్ను ట్యాప్ చేసి స్థానిక టీడీపీ నాయకులను, కార్యకర్తలను వేధింపులకు గురిచేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కుట్రపూరితంగా తన ఫోన్ను ట్యాప్ చేసి కదలికలను నిరంతరం గమనించారని ఆయన ఆరోపించారు. ఎన్నికల సమయంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో తన సంభాషణలను రహస్యంగా తెలుసుకున్నారని సిట్ అధికారులకు వివరించారు. కేసును సరైన దర్యాప్తు చేస్తుందనే విశ్వాసం ఉందన్న కిషోర్ బాబు ఈ వ్యవహారంలో ఉన్న వారిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్యహితంగా ఉండాల్సిన రాజకీయ నాయకులు లేదంటే ప్రజాప్రతినిధులు ఇంత నీచమైన చర్యగా పాల్పడుతూ ఫోన్ ట్యాపింగ్ చేసి ఇలాగా మాట్లాడుతున్న వాళ్ళని ఫోన్లు వినడం అనేది అత్యంత హేయం, అత్యంత నీచమైన ఇదన్నమాట. దీన్ని మేము ఖండిస్తూ దీన్ని తగు విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, వారికి సహకరించిన ప్రభుత్వ అధికారుల మీద కూడాను తగు విచారణ చేయాల్సిందిగా నేను కోరుకుని వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి విచారణ జరిపించండి. బహుశా మీకు ఇది పాతది కాబట్టి కొంచెం డీప్గా ఇన్వెస్టిగేషన్ చేయించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది.